ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం మొలకెత్తిన విత్తనాలు ఏవైతే ఉన్నావో అవి తింటే చాలా మంచిదని నమ్ముతూ ఉంటారు చాలామంది. నిజంగా నిజంగా చాలా మంచిదే. కానీ నేను చెప్పబోయేది కానీ మీరు తింటే ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుంది, చాలా వ్యాధులకు చాలా మంచిది. ఇది మొలకెత్తిన విత్తనాలుగా అయితే మీరు చూసుండ్రు. ఒకవేళ చూసిన వాళ్ళైతే హ్యాపీ, తిన్న వాళ్ళైతే ఇంకా హ్యాపీ. అవేనండి మెంతులు. మెంతులు అనగానే చేదుగా ఉంటాయి, చాలామంది తినడానికి అయితే ప్రయత్నించరు, కూరల్లో కూడా వేస్తారు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి చాలామంది తెలియకపోవచ్చు. అయితే మెంతుల్ని ఇంకో విధంగా కూడా వాడతారు, జుట్టుకు వాడుతూ ఉంటారు. అయితే ఆరోగ్యానికి దివ్య ఔషధంలా పనిచేస్తుంది అవి కూడా మొలకెత్తిన మెంతులు. మరి అదేంటో వీడియోలో తెలుసుకున్న ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. మెంతులు ఔషధ గుణాల నిధి. మొలకెత్తిన మెంతులు తీసుకోవడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మెంతి కూరలో ఉండే protein, fibre, carbohydrate, vitamin B, vitamin C వంటి అనేక పోషకాలు మన శరీరాన్ని అనేక వ్యాధుల నుండి దూరంగా ఉంచుతాయి. ముఖ్యంగా జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం. మెంతులు అనేక జీర్ణ సమస్యల నుండి ఉపశమనం పొందిస్తాయి. మెంతికూరలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఇది అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. మీకు మలబద్ధకం సమస్య ఉంటే మీరు మొలకెత్తిన మెంతులు తినండి, వెంటనే మీకు ఈ సమస్య నుంచి బయటపడతారు. అలాగే గుండె ఆరోగ్యానికి చాలా మంచివి మొలకెత్తిన మెంతులు. మొలకెత్తిన మెంతులు శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిలను అదుపులో ఉంచుతాయి. ఇందులో ఉండే విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్లు గుండె సంబంధిత వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. అలాగే మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా? మెంతులు కూడా చాలా బాగా పనిచేస్తాయి. మరి మెంతి గింజలు, మొలకెత్తిన మెంతి గింజలు, వీటిలోని పోషకాలు జీవక్రియను పెంచి బరువు తగ్గేందుకు సహకరిస్తాయి. మొలకెత్తిన మెంతి గింజలను తీసుకోవడం వల్ల శరీరంలో అనవసరంగా నిల్వ ఉన్న కొవ్వు త్వరగా కరిగిపోతుంది. ఇక రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. మెంతి కూర ఏదైతే ఉందో అది తినడం వల్ల పోషకాలు శరీర రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అలాగే శరీర వ్యాధులతో పోరాడడానికి సహాయపడతాయి. మొలకెత్తిన మెంతి గింజలను తినడం వల్ల జలుబు, ఫ్లూ వంటి సీజనల్ వ్యాధులు కూడా రావు. మెంతులు ఒంట్లో వేడిని పెంచే విత్తనాలు కాబట్టి చలికాలంలో మెంతికూర తీసుకోండి, అంటే ఈ సీజన్లో. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. అలాగే జుట్టు, ఇందాక చెప్పాను నేను, జుట్టుకు కూడా దీన్ని ఉపయోగిస్తారని. మెంతులు జుట్టు ఆరోగ్యాన్ని చాలా మేలు చేస్తాయి.
మెంతి మొలకలు తింటే జుట్టు రాలడం తగ్గుతుంది. ఎవరికైనా సమస్య ఉంటే ప్రయత్నించండి. అలాగే మెంతి కూరలో ఉండే ప్రోటీన్ జుట్టుకు బలాన్ని ఇస్తుంది. అంతేకాదు ఇందులోని నికోటినిక్ యాసిడ్ జుట్టుకు మేలు చేస్తుంది. అలాగే చాలామంది మెంతులు రాత్రి నానబెట్టి దాన్ని రుబ్బి తలకు పట్టించి స్నానం చేస్తూ ఉంటారు. దీనివల్ల కూడా మెంతులు మెంతులలో చేదు ఉండడం వల్ల ఏమవుతుందంటే తలకు తలలో ఉన్న పేలు కానీ లేదా తలలో ఉన్న ఈనెలు కానీ ఏదన్నా ఉంటే చనిపోవడానికి, అలాగే జుట్టు కూడా చాలా షైన్ అవ్వడానికి, హెల్దీగా ఉండడానికి మెంతులు అనేవి చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటాయి. కాబట్టి మెంతులను ముఖ్యంగా కూరల్లో తినడానికి ప్రయత్నించండి. అలాగే మెంతు కూరను తినండి. తర్వాత మొలకెత్తిన మెంతి గింజలను కూడా తినడానికి ప్రయత్నించండి. చేదు అనుకుంటాం కానీ కానీ చాలా మనకు చాలా హెల్త్ విషయంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you thank you for watching.